జనసేన అధినేత శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో అనంత జనసేనాని శ్రీ టిసి వరుణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో కుంతకల్ పట్టణం స్థానిక రైల్వే స్టేషన్ రోడ్డునందు అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించాము ముఖ్యంగా జనహృదయనేదైనటువంటి శ్రీ టిసి వరుణ్ గారు జనసేన పార్టీ విడుదలకు ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి సంబంధించి అయితేనేమి జనసేన పార్టీకి అయితేనేమి వీర విధేయులుగా ఉంటూ సుమారు కంటే పుష్కర కాలం పాటు ఎనలేని సేవలు పార్టీకి మెగా ఫ్యామిలీ చేశారు అంతేకాకుండా సామాజిక బాధ్యతతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా అంటే స్ఫూర్తిగా మేమందరూ భావిస్తూ ఈరోజు ఆయన జన్మదినాన్ని పరిశీలించుకుని ఒక సేవా కార్యక్రమం చేయాలని చెప్పి తలంపు చేసి పెట్టాము ముఖ్యంగా దీనికి మా గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి జనసేన నాయకులు జన సైనికులు కార్యకర్తలు అందరూ తరలివచ్చి మా వంతు బాధ్యతగా పేదవారందరికీ అల్పాహారం పంపిణీ చేశాము ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమే సేవ చేయడం రాబోయే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముఖ్యంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు శ్రీ టిసి వరుణ్ గారి ఆధ్వర్యంలో పార్టీని ఉన్నత శిఖరాలకు తీసుపోయే స్థాయికి కృషి చేస్తామని చెప్పి పార్టీ కష్టకాలంలో అనేక మంది కార్యకర్తలు నాయకులు అండగా ఉన్నారు పోరాటాల్లో అండగా ఉన్నారు ఈరోజు మనం అద్భుతమైనటువంటి విజయానందంలో ఉన్నాము మన పండుగ మన పార్టీ పండగ మార్చ్ పద్నాలుగు చెలో ఆవిర్భావ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ మనసా వాచా కర్మణ విజయవంతం చేయాలని అందులో భాగంగా మన పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఖచ్చితంగా అంటే భారతదేశం మొత్తం వినిపించే స్థాయిలో మనం అక్కడికి వెళ్లి ఆయనకి మద్దతు పలుకుతూ జనసేన పార్టీ ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తామని అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చిన నా నాయకుడు శ్రీ కొనగల పవన్ కళ్యాణ్ గారికి జై జయలు జరుపుకుంటూ జై జనసేన జై జనసేన పవన్ కళ్యాణ్ నాయకత్వం నాయకత్వం పవన్ కళ్యాణ్